తిక్కవరం ఉన్నత పాఠశాల సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే ప్రదేశంలోనే సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఉద్యోగ ప్రస్థానం మొదలైంది. తొమ్మిది సంవత్సరాల పాటు ఈ పాఠశాలలో పని పనిచేశాను. ఇది సరస్వతి నిలయము. ఆ రోజుల్లో గురు సమానులు, పెద్దలైన ఎందరో అనుభవజ్ఞ ఉపాధ్యాయులు పసిబిడ్డ వలె నన్ను చూశారు. ఈ ప్రదేశము ఎందరో శిష్యుల్ని గుర్తు చేస్తుంది. సరిగ్గా ఇదే రోజు నాయన ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది స్కూల్లో టీచర్గా మొదలుపెట్టా. పిల్లలు నిఘా బాగా చదివించిన ఆయన. ఏముంది నాయన మన బడే. ఈరోజు అనుకోకుండా ఊరికి వెళ్తా గుర్తొచ్చి ఓకే నాయన. విద్యా బోధనలో వినూత్న ప్రయోగాలకు, క్షేత్ర పర్యటనలకు నిలయము. ఇప్పుడున్నట్లుగా ఇంటర్నెట్ సదుపాయం కానీ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లో విద్యార్థుల శ్రద్ధ, అభిమానము ఇవన్నీ ఈ పాఠశాల మనకు ఎన్నో నేర్పించింది. పాఠశాల ఉపాధ్యాయ ఉద్యోగ జీవితంలో ఒక మధురమైన దశ తిక్కవరం పాఠశాలలో తొమ్మిది సంవత్సరాలు విద్యాబోధన చేయడం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన డిఎస్సి పరీక్షల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా సెలెక్ట్ అయ్యి చిల్లకూరు మండలంలోని ఈ తిక్కవరం ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఉద్యోగ ప్రస్థానం ఆరంభించడం జరిగింది. ఈ పాఠశాలలో తొమ్మిది సంవత్సరాలు సుదీర్ఘకాలం పనిచేసినప్పటికీ ప్రతిరోజు ఒక పండుగ వలె జరిగింది. చూస్తూ ఉండగానే తొమ్మిది సంవత్సరాలు పూర్తయ్యాయి. సొంత ఊరికి వెళ్ళే ప్రయాణ మార్గంలో ఒకప్పటి శిష్యులు అందరూ తారసపడుతుంటారు. ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఉంటారు.
ఉపాధ్యాయ ఉద్యోగ ప్రస్థానంలో రెండవ పాఠశాల చింతవరం హై స్కూల్. ఈ హై స్కూల్లో రెండు వేల ఐదు నుండి రెండు వేల పది వరకు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేయడం జరిగింది. విద్యకు సంబంధించి, పాఠ్యాంశ బోధనకు సంబంధించి అనేక ప్రయోగాలు చేసిన పాఠశాల ఇది. ఇదే పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై ఎనిమిది వరకు పాఠశాల విద్యార్థిగా, హై స్కూల్ విద్యార్థిగా చదువుకున్నాను. నేను చదువుకున్న బడిలోనే ఐదు సంవత్సరాల పాటు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేసే అపరూపమైన అవకాశము లభించింది. ఈ పాఠశాల ఒక మధుర జ్ఞాపకం. ఇది మా బడి, మేము చదువుకున్న బడి. ఈ బడిలోనే చదువు చెప్పే అవకాశం కలిగే చదువు చెప్పే అవకాశం, అద్భుత అవకాశం నాకు కలిగింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఉద్యోగ ప్రస్థానంలో నా రెండవ మజిలీ నేను చదువుకున్న చింతవరం హై స్కూల్లోనే ఐదు సంవత్సరాల పాటు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేశాను. నా ఇరవై ఎనిమిది సంవత్సరాల ఉద్యోగ ప్రస్థానంలో ఒక అద్భుతమైన మజిలీ ఈ చింతవరం హై.